Jai Srimannarayana. Srinivas గారు మన యూట్యూబ్ ఛానల్ చూసి కామెంట్ చేశారు. మా నాన్నగారు పూర్వం తూర్పు ఆగ్నేయం ద్వారం ఉన్న ఇంటికి ఈశాన్యంలో తూర్పు ఈశాన్యం బావి తీయించారు. ఇప్పుడు ఆ ఇల్లు వాడుకలో లేదు. కొత్త ఇల్లు కట్టాలంటే బావి అడ్డం వస్తుంది, ఎలా చేయాలి, ప్లీజ్ రిప్లై సార్ అన్నారు. చాలా ఫండమెంటల్ ప్రశ్న ఇది, బేస్ క్వశ్చన్ అనమాట. బేస్ అంటే అందరికీ ఉపయోగపడేటువంటి ఇంపార్టెంట్ ప్రశ్న. పూర్వకాలంలో బావిలు తవ్విస్తున్నారు, ఆ బావులు తీసేసి ఇల్లు కడతా ఉంటారు. అంటే స్థలంలో ఎంత ఉంటే అంత ఇల్లు కడితే బావి వస్తుంది, లేకపోతే బావి ఉంచి ఇల్లు కట్టేటైతే బావిని ప్రమాణంగా చేసుకొని ఇల్లు వేయాలి. ఇటీవల కూడా ఒక ఫుల్ లెంత్ వీడియో కూడా చేసిన, గుంటూరు జిల్లాలో వర్క్ నడుస్తుందని. కాబట్టి బావిని ఎట్టి పరిస్థితుల్లో తొలగించకూడదు. బావిని తొలగించాలంటే కొన్ని నియమాలు పాటించాలని చెప్పాను. అది ఎండిపోయి ఉండాలి. మూడు సంవత్సరాలు, మూడు వర్షాలు, మూడు ఎండాకాలాలు, మూడు శీతాకాలాలు నీళ్లు లేకుండా ఉండాలి. కేవలం వర్షం పడతమే పడితేనే నీళ్లు ఉండాలి. అట్లా కనుక బావి యొక్క స్వరూపం కనుక ఉంటే అసలు ఎండిపోయిందండి బావి పూర్తిగా, లేదంటే మాత్రమే మీరు బావి తీయించండి Srinivas గారు. లేదంటే బావిని అదే విధంగా ఉంచి బావిని బేస్ చేసుకుంటూ ఇంటి ఆయం లెక్క కట్టుకొని దాని ప్రకారంగా ఇల్లు నిర్మాణం చేయాలి. బావులు ఎటువంటి పరిస్థితుల్లో తొలగించరాదు. Jai Srimannarayana.